వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ఏ శాఖకు మంత్రులో ఎవరికీ తెలియదు. అసలు మంత్రులెవరూ మాట్లాడరు. కానీ సంబంధం లేని వారు మాట్లాడుతూ ఉంటారు. హోంశాఖ మంత్రిగా వనిత ఉంటారు. కానీ సజ్జల నుంచి పేర్ని నాని వరకు చాలామంది లా అండ్ ఆర్డర్పై మాట్లాడేస్తారు. అసలు వనిత మాత్రం మాట్లాడరు. పోనీ వేరే శాఖలపైన మాట్లాడతారా అంటే ఆమెకు ఆ యాక్సెస్ ఉండదు. ఒక్క వనితే కాదు, డిప్యూటీ సీఎంలు ఎవరూ తమ శాఖల గురించి మాట్లాడేవారు కాదు. నోరున్న కొంతమందిని ఎంపిక చేసి వారికే ఏం మాట్లాడాలన్న దానిపై నోట్ పంపిస్తారు, వారు మాట్లాడిస్తారు. ఇది మా శాఖ కాదే అన్న డౌట్ వారికి కూడా వచ్చేది కాదు. ఎందుకంటే వీరి శాఖల గురించి వేరే వారితో మాట్లాడింపజేస్తూ ఉంటారు. అలాంటి గందరగోళం ఉండేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఎవరూ తీసుకురావద్దని మంత్రులకు Chandrababu first warning ఇచ్చారు. ఉచిత బస్సు పథకం గురించి మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్వీట్ చేశారు. ఇది రవాణా శాఖకు సంబంధించిన విషయమని, రాంప్రసాద్ రెడ్డి చెప్పాల్సిన విషయాన్ని నువ్వెందుకు జోక్యం చేసుకున్నావని చంద్రబాబు ప్రశ్నించడంతో అనగాని వద్ద సౌండ్ లేకుండా పోయింది. వెంటనే ట్వీట్ డిలీట్ చేయించారు. ఒకరి శాఖల్లో మరొకరు ఎట్టి పరిస్థితుల్లోనూ జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇక ఎవరూ మరొకరి శాఖల్లో జోక్యం చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు.